ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి నిన్ను ఏడిపించిన వారి ఆట ఎలా కట్టిస్తానో చూడు. దీని గురించి నువ్వు ఇక మీదట ఆలోచించడం మానేసేయ్, అప్పుడే నీకు శుభం జరుగుతుంది. అన్నీ కూడా మంచి విషయాలే జరుగుతాయని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా అర్థమవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాబా, ఎప్పుడూ నేను ఎవరికి ఏ అపకారము చేయలేదే, ఎవరిని నా మాటలతో కూడా నొప్పించలేదే, లేదా వేరొకరి దగ్గర ఇంకొకరి గురించి నేను అస్సలు మాట్లాడలేదే, అలాంటిది ఎందుకు అందరూ నన్ను ఒంటరి దాన్ని చేస్తున్నారు? అందరూ కలుపుగోలుగా ఉంటున్నారు, నన్ను మాత్రం కలుపుకోవట్లేదు. ఒంటరి దాన్ని చేసి ఒకవేళ కలవాలని ప్రయత్నించినా వేలాకోలం చేసి ఆట పట్టిస్తున్నారు. ఎందుకు బాబా, నేను చేసిన తప్పేమిటి? వాళ్ళలో నేను ఎందుకు కలవలేకపోతున్నాను, లేదా వాళ్ళు నన్ను ఎందుకు కలుపుకోలేకపోతున్నారు అని చెప్పి నువ్వు ప్రతి క్షణం బాధపడడం నాకు తెలుస్తూనే ఉందమ్మా. ఇక్కడ నువ్వు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకరు నిన్ను ఆట పట్టిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు అంటే అది కేవలం నీ అమాయకత్వం మాత్రమే. ఒకసారి వారు ఆట పట్టించారు అనుకో, అది సహజం. రెండవసారి కూడా అలాగే జరిగింది అనుకో, అది వారి అలవాటు, వాళ్ళు దాన్ని అలవాటుగా చేసుకున్నారని అర్థం. అలాగే మూడోసారి కూడా వాళ్ళు నీతో అలాగే ప్రవర్తించారంటే దానికి అర్థం పూర్తిగా నీ అమాయకత్వం, వారి ఓర్వలేనితనం. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు నా బిడ్డవి, నువ్వు ఎవరిని పల్లెత్తు మాట కూడా అనలేదు, అది కూడా నిజమే. వాళ్ళు నిన్ను కలుపుకోలేకుండా ఉండడానికి కారణం వారి ఓర్వలేనితనమే. అదేంటి బాబా, నేనేం చేశాను వాళ్ళు అంతగా ఓర్చుకోలేకుండా ఉండడానికి అని నువ్వు అడగొచ్చు. అది ఏ విషయంలోనైనా అయ్యుండొచ్చమ్మా. నీ దగ్గర ఉన్న నగలను చూసి వాళ్ళు ఓర్వలేకుండా ఉండి ఉండవచ్చు, లేదా నీ దగ్గరున్న డబ్బును చూసి, నీ ఆస్తులను చూసి, లేదంటే మీ భార్యాభర్తలు సంతోషంగా ఉండడం చూసి వాళ్ళు ఓర్వలేకుండా ఉంటారు. అంతే కదమ్మా. నీ బిడ్డలు మంచి ప్రవర్తనతో, పెద్దల పట్ల మర్యాద గౌరవంతో చక్కగా చదువుకుంటున్నారు కదమ్మా, దానిని కూడా వాళ్ళు చూసి ఓర్వలేకుండా ఉన్నారు. దీనివల్లే వాళ్ళు నిన్ను దూరంగా పెడుతున్నారు, ఒంటరిని చేస్తున్నారు, నీలో నువ్వే కుమిలిపోయేలా, బాధపడేలా. అంతేకాదు, నువ్వే ఏదో తప్పు చేశావు అనే గిల్టీ ఫీలింగ్తో ఉండాలి అన్నట్టుగా వాళ్ళు నీతో అలా ప్రవర్తిస్తున్నారు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు అందరూ బాగానే ఉంటున్నారు, కలుపుకోలుగా ఉంటున్నారు, కలిసి మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు.
మంచి చెడులో అన్నీ కూడా చర్చించుకుంటున్నారు, నన్ను మాత్రం దగ్గరికి రానివ్వట్లేదు అనడానికి అదే మా ముఖ్య కారణం. వారు నీకున్న మంచితనాన్ని అలుసుగా చేసుకుని నీ దగ్గరున్న డబ్బును కానీ, ఆస్తిని కానీ, అంతస్తుని కానీ, నగలు లేదా అన్యోన్యత, పిల్లల విషయం ఏ విషయమైనా కానీ వాటిని వారు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. అదేంటి మేము కష్టపడుతున్నాం, మాకు రాలేదు, వాళ్ళు మాత్రం బాగానే ఉన్నారు అన్న ఈర్ష్యతోనే వాళ్ళు నిన్ను దూరంగా పెడుతున్నారు. ఈసారి నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వారిని పట్టించుకోకుండా ఉండడమే. నలుగురిలోకి అంటే ఒక ఫంక్షన్కి నువ్వు వెళ్ళినప్పుడు అందరినీ వెళ్ళి మనసారా ఒక్కసారి నీ తప్పు లేకుండా పలకరించు, అంతే. అక్కడ నుండి పక్కకు వచ్చేసి అక్కడ జరిగిన విషయాలన్నిటినీ కూడా నువ్వు ఆ క్షణమే మర్చిపోవాలి. అలా కాకుండా ఇప్పుడు చేస్తున్నట్టుగా బాబా అందరూ బాగున్నారు, వాళ్ళు ఇలా చేశారు, పలానా ఫంక్షన్లో ఇలా చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్తే ఇలా ప్రవర్తించారు అని చెప్పి ప్రతి క్షణం కుమిలిపోతున్నావు కదా. అలా కాకుండా నీ తప్పు లేకుండా నువ్వు వాళ్ళని పలకరించి వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అన్న విషయాల్ని పూర్తిగా పక్కన పెట్టేసి నీ కుటుంబం గురించి ఆలోచించు, నీ పిల్లల గురించి ఆలోచించు, నీ భర్త గురించి ఆలోచించు. ముఖ్యంగా ఇక్కడ నువ్వు గుర్తు పెట్టుకోవాల్సింది ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చేశారని బాధపడడం కాదమ్మా. నీ భర్త నిన్ను ఏదైనా అంటే నువ్వు దాని గురించి ఆలోచించు. పిల్లల విషయంలో ఏదైనా తప్పు జరుగుతుందా అని ఆలోచించు. మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి అన్నీ సక్రమంగా అందుతున్నాయా, అన్నీ నేను టైంకి చేయగలుగుతున్నానా లేదా అనేది ఆలోచించు. అంతేకాని ఇలా ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, పోనీ నెలకోసారి కలిసే వారి గురించి నువ్వు ఆలోచించి ప్రతి క్షణం మదన పడుతూ నీరసంగా ఉండడం వల్ల మీ పిల్లలు, నీ భర్త కూడా చాలా బాధపడుతున్నారు. అది నీ కుటుంబానికి మరింత చేటును తెస్తుంది. వారికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. వారికి బుద్ధి చెప్పే సమయానికి తప్పకుండా వారికి తగిన గుణపాఠం నేను నేర్పిస్తాను. నా మీద నమ్మకం ఉంచు. నువ్వు ఏది కూడా అతిగా ఆలోచించకుండా ఈ క్షణం నుండి అమాయకంగా ఉండకుండా నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ మీద నువ్వు పూర్తిగా ధ్యాస పెట్టి ముందుకి సాగు. ఇది నా మాటగా చెప్తున్నాను. తండ్రి స్థానంలో ఉండి నీకు నేను చెప్తున్నాను. నా మాట వింటావు కదూ? ఇక్కడ నువ్వు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఎవరైతే వాళ్ళు అనుకున్న స్థానాన్ని అందుకోలేరో లేదా నీ దగ్గర ఉన్నటువంటి వాటిని చేరలేకపోతారో అప్పుడు వారికి నీ మీద పరోక్షంగా అసూయ పుడుతుంది, ఓర్వలేనితనం వస్తుంది. దానివల్ల నువ్వు ఏం చేస్తే బాధపడతావు అని ఆలోచించి ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారికి నువ్వు ఆ అవకాశం అస్సలు ఇవ్వకూడదు.
వారిని నువ్వు దగ్గర చేర్చుకోవాలి. నిజమే, అవసరంలో ఉన్నప్పుడు సహాయం చేయాలి, అది కూడా నిజమే తల్లి. కానీ ఈ విధంగా నీ పట్ల వాళ్ళు ఎప్పుడైనా ప్రవర్తించినప్పుడు వారిని కూడా నువ్వు ఎలా పట్టించుకున్నట్టుగా ప్రవర్తించాలి అనేది నువ్వు నేర్చుకుని తీరాలి. నీ అమాయకత్వం వల్లే ఈరోజు నువ్వున్న పరిస్థితికి కారణం. అలా అమాయకంగా ఉండకుండా సంతోషంగా జీవించడానికి మార్గాలని వెతుక్కో. ఉన్న సమయాన్ని ఎలా ఉపయోగించాలి అన్న దాని గురించి ఆలోచించు. వాళ్ళు నాతో సరిగ్గా మాట్లాడలేదు అన్న విషయాన్ని నువ్వు పక్కన పెడితే వాళ్ళు మాట్లాడడం వల్ల నీకు వచ్చేది ఏంటి, రానిది ఏంటి? నీకంటూ స్నేహితులు ఉన్నారు కదా, నీకంటూ నువ్వు మనసు విప్పి మాట్లాడుకోవడానికి నీ భర్త ఉన్నాడు లేదా నీ భార్య ఉంది. అంతేకాదు, నీకు దగ్గర స్నేహితులు, ప్రతి విషయం చెప్పుకోగలను అనుకునే స్నేహితులు కూడా ఉన్నారు. ఇన్ని ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడో ఒకసారి కలిసే వారి గురించి, వారి ప్రవర్తన గురించి ఎందుకు ఇంతలా మదన పడిపోతున్నావు? ఇది అవసరమా కాదా అని నిన్ను నువ్వే ప్రశ్నించుకో. ఖచ్చితంగా ఇది అనవసరమే. కాబట్టి వెంటనే ఆ విషయాలన్నిటినీ కూడా మరచిపోయి పక్కన పెట్టి నీ రొటీన్ లైఫ్లోకి నువ్వు వెళ్ళు. అప్పుడే నీ మనసు స్థిమితంగా ఉంటుంది, నువ్వు ఆనందంగా ఉంటావు. అప్పుడు వాళ్ళు చేసేదేమీ లేక ఇక మీదట నీతో అలా ప్రవర్తించడం మానేస్తారు. నువ్వు తప్పు చెయ్యనంత వరకు ఎవ్వరికీ కూడా ఎలాంటి సంజాయిషీ కానీ క్షమాపణ కానీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వారి తప్పు వారు తెలుసుకున్నప్పుడు తప్పకుండా వారి ప్రవర్తనని వారు మార్చుకుంటారు. కాబట్టి అనవసరమైన ఇటువంటి విషయాల్ని నువ్వు పక్కన పెట్టి వెంటనే నీ జీవితం గురించి ఆలోచించడం మొదలుపెట్టు అని బాబాగారైతే స్వయంగా చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేస్తాం. ఓం సాయిరామ్.